కొన్ని రాజకీయ శక్తులు, ఇంకా వాటి పేరు చెప్పకూడదు కానీ కొన్ని రాజకీయ శక్తులు వీళ్ళ పక్షాన చేరి, కొన్ని రాజకీయ శక్తులు వీళ్ళకి అండగా నిలబడి, ఎందుకంటే ఇప్పుడు ఆ సామాన్య దళితుడు ఓ కోటో 2 కోట్లు ఇచ్చుకోలేడు. ఆ మార్వాడి వ్యాపారస్తుడు గోల్డ్ షాపు గోల్డ్ వ్యాపారం చేసుకునేటువంటి వ్యక్తి అయితే కోటి రూపాయలు 2 కోట్లు ఇవ్వగలుగుతాడు, కేసును మేనేజ్ చేయగలుగుతాడు, న్యాయాన్ని కూడా కొనుక్కోగలుగుతాడు, అన్నింటినీ చట్టాలను దుర్వినియోగం చేయగలుగుతాడు. ఇక్కడ ఉన్నటువంటి revanth reddy మరి ఎందుకు మాట్లాడు? నిజంగా నువ్వు మార్వాడీలకు ఒత్తాసు కాకపోతే కనుక 100% ఇది తప్పని చెప్పు. గుజరాత్ కు పోయి నువ్వేం చెప్పావు? బ్రిటిష్ వాడు కంటే గుజరాత్ వాడు ప్రమాదం అని చెప్పావు కదా. నీ ఏఎస్ఐ ఏమంటారు ఆల్ ఇండియా కాంగ్రెస్ మీటింగ్ లో చెప్పాడా లేదా?
చెప్పిండు.
మరి చెప్పు, ఈ తెలంగాణ నేల నుంచి నిల్చొని ఈ పక్కనున్న ఆంధ్ర వాళ్ళకంటే ఇక్కడ ఉన్నటువంటి రాజస్థానీ గుజరాతీ మార్వాడీలు ప్రమాదం అని చెప్పు, నువ్వు నిజంగా తెలంగాణ వాది అయితే.
గాయన తెలంగాణ వాదికి అవుతుంది.
అయితే చెప్పు, మీరు అయితే చెప్పు అంటున్నా. revanth reddy నువ్వు గనక ఈ మార్వాడి గుజరాతీ గుండాలు చేస్తున్నటువంటి వాటిపైన నువ్వు చర్యలు తీసుకోకపోతే గనక నువ్వు కూడా 100% గుజరాత్ వాళ్ళలాగానే చూడాల్సి వస్తుంది నేను కూడా తెలంగాణ ప్రజలు.
ఇది పరిస్థితి. మళ్ళీ చెప్తున్నాం, సీరియస్ చెప్తున్నాం, బాధ్యత చెప్తున్నాం, 100% చెప్తున్నాం. బరి తెగించి చిల్లర చేష్టలు చేస్తే బడిత పట్టుకొని తరమడంలో ఎక్కడ కన్ఫ్యూజ్ ఉండదు. ఉద్యమం చేసి వచ్చిన వాళ్ళం కదా ఆల్రెడీ. వాస్తవంగా ఏ దేశం పైనా కూడా అందరూ ఫిట్ గా ఉండరు, అందరు చదువుకొని ఉండరు. కొందరు ఆరోగ్యం బాగాలేక ఇంటి పట్టు ఉండి ఏదో పని చేస్తుంటారు. అట్లాంటి పని చేసే వాళ్ళ బతుకుల్ని నాశనం చేస్తూ, వాళ్ళకు పని లేకుండా చేస్తూ, ఎక్కడి నుంచో వచ్చి తెలివిగా మెత్త ముడి సరుగునంత చేతిలో పట్టుకొని తెలంగాణ ప్రజల్ని అమాయకుల్ని చేసి దోసుకుంటా అంటే నడవది.